అందరికీ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని మొదటి శ్లోకం, దాని ప్రతిపదార్థం, సారాంశం, అలాగే దాన్ని జీవితంలో ఎలా అలవర్చుకోవాలి, దాని యొక్క శాస్త్రీయ, ఆధ్యాత్మిక, తార్కిక విశ్లేషణ గురించి తెలుసుకుందాం. మొదటి శ్లోకం: ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మమాకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మం పరిపాలించే స్థలంలో కురువంశీయుల యుద్ధభూమిలో చేరిన వారు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. వారు నా కొడుకులు మరియు పాండవులు ఖచ్చితంగా ఏం చేస్తున్నారక్కడ చెప్పమని ధృతరాష్ట్రుడు సంజయుని అడిగాడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటే ఏమిటి? ప్రతి మనిషి జీవితం ఒక ధర్మయుద్ధం. మంచి చెడు మధ్య, మన కర్మ వికల్పాల మధ్య. మన హృదయం కూడా ఒక కురుక్షేత్రమే. అక్కడ నిజమైన యుద్ధం జరుగుతుంది. మమాకాహ పాండవ అంటే ఇది మన లోపల ఉండే అహంకారం, కోపం, ఈర్ష్యలతో ధర్మం, నైతికత, సత్యం, ప్రేమ మధ్య జరుగుతున్న యుద్ధం. కిమకుర్వత సంజయ అంటే ఇది మన మనసు మనకి వేస్తున్న ప్రశ్న. ఈ యుద్ధంలో నువ్వు ఏం చేస్తున్నావు? నీవు ధర్మాన్ని ఎంచుకుంటున్నావా లేక మమకారానికి లోనవుతున్నావా? కాబట్టి ప్రతిరోజు మనం ఏం చేయాలి? మనం చేసే ప్రతి పని ముందుగా ధర్మమా కాదా అనే ఆత్మపరిశీలన చేయాలి. మనసులోని పాండవులకి అంటే సత్యం, శాంతి, ప్రేమ వీటన్నింటికీ బలం ఇవ్వాలి. ప్రతిసారి ఎవరినైనా తక్కువగా చూసేటప్పుడు, కోప్పడేటప్పుడు మనలో ధృతరాష్ట్రుడు మేల్కొంటున్నాడేమో గుర్తించాలి. వీటి వల్ల మనకి లాభం ఏంటంటే ఆత్మ నిరీక్షణ పెరుగుతుంది. మన చైతన్యంతో చర్య తీసుకునే సామర్థ్యం వస్తుంది. ఆలోచించకుండా స్పందించే ప్రవృత్తి తగ్గుతుంది. భావోద్వేగాలపై కంట్రోల్ పెరుగుతుంది. సమతుల్యతతో కూడిన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం కూడా పెరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు మనం ఏం చేయాలి? మనం చేసే ప్రతి పని ముందుగా ధర్మమా కాదా అనే ఆత్మపరిశీలన చేయాలి. మనసులోని పాండవులకి అంటే సత్యం, శాంతి, ప్రేమ వీటన్నింటికీ బలం ఇవ్వాలి. ప్రతిసారి ఎవరినైనా తక్కువగా చూసేటప్పుడు, కోప్పడేటప్పుడు మనలో ధృతరాష్ట్రుడు మేల్కొంటున్నాడేమో గుర్తించాలి.
వీటి వల్ల మనకి లాభం ఏంటంటే ఆత్మ నిరీక్షణ పెరుగుతుంది. మన చైతన్యంతో చర్య తీసుకునే సామర్థ్యం వస్తుంది. ఆలోచించకుండా స్పందించే ప్రవృత్తి తగ్గుతుంది. భావోద్వేగాలపై కంట్రోల్ పెరుగుతుంది. సమతుల్యతతో కూడిన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం కూడా పెరుగుతుంది. శాస్త్రీయంగా ఈ శ్లోకం ధర్మక్షేత్రే కురుక్షేత్రే అనడం ద్వారా భగవద్గీత మొదలవుతుంది. ధర్మ అనేది శృతులు, స్మృతులు, పురాణాలు మరియు గీతలో ఉన్న ప్రధాన ధార్మిక సిద్ధాంతాలపై ఆధారపడిన మార్గం. శాస్త్ర ప్రకారం ఈ శ్లోకం మానవ జీవితాన్ని ఒక కురుక్షేత్రంగా చూపించి మన అంతరంగంలో జరిగే యుద్ధాన్ని ధర్మబద్ధంగా ఎలా పోరాడాలో చెప్తుంది. మనలో నిరంతరం సత్వ, రజో, తమో గుణాల మధ్య యుద్ధం జరుగుతుంది. మన చిత్తమనే అర్జునుణ్ణి సత్వగుణంతో గెలిపించేలా ప్రతి క్షణము ధర్మబద్ధంగా బతకడం అనే ఆధ్యాత్మిక సాధన మొదలవుతుంది ఈ శ్లోకంతో. మనలో మనకే అంతర్యుద్ధం మొదలైనప్పుడు, క్లిష్టమైన పరిస్థితులలో ఉన్నప్పుడు, ఆలోచనలు అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు ఒక నిశ్చలమైన అంతర్గత ధర్మం అనే దిశా నిర్దేశకత మనకి కావాలి. ఈ శ్లోకం మన జీవితాన్ని ఒక యుద్ధరంగంగా చూపిస్తూ సరైన విషయాలపై నిలబడడం ఎంత అవసరమో వివరంగా చెబుతుంది. అలాగే దీనివల్ల మన నిర్ణయాలు తార్కికంగా, సమతుల్యంగా తీసుకోగలిగే సాధనని మనకు కల్పిస్తుంది. ఈ శ్లోకాన్ని జీవితంలో అన్వయించుకున్న ప్రతి ఒక్కరి మనసు ఎలా ఉంటుందో తెలుసా? నేను ధర్మాన్ని ఎంచుకుంటాను. నా జీవితం ధైర్యం, స్పష్టత మరియు ప్రశాంతతతో నిండినది. I choose Dharma. My life is filled with courage, clarity and calm. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఏం చేయాలో మీకు తెలుసుగా. Like, share and subscribe. శ్రీకృష్ణార్పణమస్తు.